హాయ్, అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో చూస్తే మారినటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడం, ఉన్నతమైనటువంటి జాబులు చేయటం, మంచి లైఫ్ స్టైల్స్ తో జీవితాన్ని గడుపుతున్నటువంటి సందర్భం గత ఒక ఇరవై సంవత్సరాల నుంచి చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఇది మన యొక్క రేపొద్దుట సాధించేటువంటి అభివృద్ధికి ఇది పునాది. కానీ ఇదే సందర్భంలో ఇంత చదువులు చదివి, ఇంత జాబ్స్ చేస్తూ, ఇంత రెస్పాన్సిబుల్ గా ఉండాల్సినటువంటి వ్యక్తులు కోపం కట్టలు తెంచుకొని స్థాయి దాటి వాళ్ళని కష్టాల్లోకి నెట్టుతున్నటువంటి సందర్భం. అది వాళ్ళ జీవితాన్ని బలి చేసుకుంటున్న సందర్భం కానివ్వండి, క్షణికావేశంలో ఎదుటి వాళ్ళ మీద కోపాన్ని ప్రదర్శించడం కానివ్వండి, ఎదుటి వాళ్ళని హత్య చేసేటువంటి సందర్భాలు కానివ్వండి, ఇది చాలా ఎక్కువగా జరుగుతున్నటువంటిది. మనకి ఎప్పుడో సామెత ఉంది, తన కోపమే తనకు శత్రువు అని. సో దాన్ని నిజం చేస్తూ ఒక అందరినీ ఆలోచింప చేసేటువంటి ఒక సంఘటన బెంగళూరులో అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున జరిగింది. ఏమిటంటే, ఒక ఇరవై నాలుగు సంవత్సరాల డెలివరీ బాయ్ అతని ఫ్రెండ్స్ తో కలిసి ఒక టూ వీలర్ మీద వెళ్తూ ఉండగా పక్కన ఒక కారులో ఒక ప్రైవేట్ ఎంప్లాయ్, ఒక ట్రైనర్, మార్షల్ ఆర్ట్స్ ట్రైనర్ వీళ్ళ కారులో వెళ్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ యొక్క సైడ్ మిర్రర్ కి వీళ్ళ బైక్ తగలటం, గీత పడటం జరిగింది. వీళ్ళ కోపం కట్టలు తెంచుకుంది, Road Rage. మరి ఈ కోపం కట్టలు తెంచుకున్నటువంటి కోపం అక్కడతో, అక్కడ మాటలతో, అక్కడ తిట్టులతో ఆగలేదు. వాళ్ళు ఇంకొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని ఈ బండిని చేజ్ చేసి రెండు కిలోమీటర్ల పాటు చేజ్ చేసి వాళ్ళని గుద్దేశారు. ఈ వెహికల్ తో స్పీడ్ గా వాళ్ళని గుద్దడం జరిగింది. గుద్దినటువంటి సందర్భంలో ఆ బండి డ్రైవ్ చేస్తున్నటువంటి అతను చనిపోవడం జరిగింది. రెండో అతనికి గాయాలైంది. వీళ్ళు కొంత దూరం ముందుకెళ్ళినటువంటి వీళ్ళు, అంటే చదువు చదివారు కదా, అతి తెలివితేటలు, ఈ కారుకు సంబంధించినటువంటి కొన్ని పార్ట్స్ ఇరిగి అక్కడ పడిపోయినాయి కాబట్టి ముఖాలకు గుడ్డలు కట్టుకుని ముసుగులు ధరించి మరలా వెనక్కి వచ్చి ఆ పార్ట్స్ అన్ని తీసుకుని వెళ్ళారు. అంటే అతి సౌఖ్యంగా అతి సుందరంగా జరుగుతున్నటువంటి జీవితాన్ని చిన్న కోపంతో వీళ్ళు మార్చుకున్నటువంటి తీరు. ఇప్పుడు కోర్టు కేసు, పోలీసులు కేసు కట్టారు, వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అయ్యి జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నారు. సో మీరు దీనికి సంబంధించినటువంటి డిఫరెంట్ మోటివ్స్ ఏదైనా ఉన్నాయా అనేటువంటివి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ చూసారు, ఆ క్షణిక ఆవేశంలో తీసుకున్నటువంటి, ఎంత చదువు చదివితే ఏమిటి, ఏ స్థాయిలో ఉంటే ఏమిటి, మొత్తం వాళ్ళ జీవితం మారిపోయినటువంటి సందర్భం కదా. మరి తన కోపమే తన శత్రువు అనేటువంటి సామెతను మరొకసారి మనందరికీ తెలియజేస్తున్నటువంటి సంఘటనలు. సో అందుకే ఈ రోజు ఉన్నటువంటి సందర్భంలో ఆ మెంటల్ స్ట్రెస్ అధిగమించవలసినటువంటి అవసరం ఉంది. సో మనకి మనం ఆ సెల్ఫ్ రెగ్యులేషన్ సాధించాల్సినటువంటి సందర్భం ఉంది. అది నేర్పకపోతే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏ స్థాయిలోకి వెళ్ళినా సరే అది ఎంతవరకు నిలకడగా ఉంటుంది ఆ స్థాయి అనేటువంటి చెప్పలేనటువంటి పరిస్థితి. సో అందుకే సో సెల్ఫ్ రిలయంట్గా పిల్లల్ని తయారు చేయాల్సినటువంటి అవసరాన్ని ఇటువంటి సందర్భాలు నొక్కి చెబుతున్నాయి. మీరేమంటారు?